అండి, welcome back to everyday vantalu. ములక్కాయ egg masala curry చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మంట మీడియంలో పెట్టుకొని ఒక స్పూన్ పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఎండు కొబ్బరి పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు వేసుకొని నువ్వులు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషానికి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత 4 మీడియం సైజు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలను ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూను పసుపు కూడా వేసుకొని ఉప్పు పసుపు బాగా కలిసే వరకు టమాటాలను ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా టమాటాలకు ఉప్పు పసుపు బాగా పట్టిన తర్వాత మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా మెత్తపడిన తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకొని రెండు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు పేస్ట్ కూడా వేసుకొని మొత్తము ఈ టమాటా గ్రేవీకి బాగా పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం వేగించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ ములక్కాయ ముక్కలన్నీ ఒకసారి మసాలా అంతా బాగా పట్టే వరకు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకోవాలి. అప్పుడు మసాలా అంతా ములక్కాయకి బాగా పడుతుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా కలిసే వరకు బాగా కలుపుకొని మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా పోసుకొని ఒకసారి అన్నీ ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టుకొని ములక్కాయ ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి బాగా కలుపుకుంటూ ములక్కాయ ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ములక్కాయ ముక్కలు ఉడికిందో లేదో చూసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. ఉడికించుకొని పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్ ఘాట్లు పెట్టుకొని వేసుకుంటే మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని చివరిలో జీలకర్ర ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని ఒకసారి బాగా జీలకర్ర ధనియాల పొడి కర్రీకి బాగా పట్టే వరకు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఇలా మూత తీసుకొని మసాలా అంతా బాగా పట్టిన తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కొత్తిమీర కర్రీకి బాగా పట్టే వరకు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ములక్కాయ ఎగ్ కర్రీ రెడీ. ఇది అన్నంలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like చేయండి.